భగవద్గీతలో మూడవ అధ్యాయం కర్మయోగం. ఇందులో శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్మజ్ఞానం గురించి వివరిస్తాడు. కురుక్షేత్రం యుద్ధపు గర్జనలతో నిండిపోయింది. ఒకవైపు కౌరవులు, మరోవైపు పాండవులు సిద్ధంగా నిలబడ్డారు. అర్జునుడి రథం మధ్యలో ఆగింది. అతని మనసు ఇంకా స్థిరంగా లేదు. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు: కృష్ణ, నీవు ఒకసారి జ్ఞానం గొప్పదని చెప్తావు, మరోసారి కర్మ చేయమని చెబుతావు. నేను గందరగోళంలో పడిపోయాను. నిశ్చయంగా ఏది ఉత్తమమో, నన్ను ఏ మార్గం రక్షించగలదో నాతో చెప్పు కృష్ణ అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తూ రెండు మార్గాలు ఉన్నాయని చెప్తాడు. అర్జున, మనిషి మోక్షానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది జ్ఞానయోగం. ఇది ధ్యానం, తపస్సు, ఆత్మచింతన ద్వారా బ్రహ్మాన్ని చేరుకునే మార్గం. రెండవది కర్మయోగం. ఇది కర్తవ్యాలను చేస్తూ ఫలాన్ని వదిలి దైవానికి సమర్పించి జీవించే మార్గం. ఈ రెండు చివరికి ఒకే గమ్యానికి తీసుకెళ్తాయి. కానీ నీ స్వభావం యుద్ధవీరుడిది. నీవు ఒక యుద్ధవీరుడివి. కాబట్టి నీకు కర్మయోగమే సరైన మార్గం అని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. శ్రీకృష్ణుడు కర్మ తప్పనిసరి అని వివరిస్తూ ఇలా చెప్తాడు. మనిషి ఒక క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేడు. ప్రకృతి గుణాలు మనల్ని కదిలిస్తాయి. కాబట్టి కర్మను వదిలిపెట్టడం వల్ల విముక్తి రాదు. నిజమైన యోగి అనేది కర్మ నుండి పారిపోయినవాడు కాదు. తన కర్తవ్యాన్ని ఫలాసక్తి లేకుండా చేసేవాడే నిజమైన యోగి. శ్రీకృష్ణుడు యజ్ఞతత్వం గురించి అర్జునుడికి వివరిస్తూ యజ్ఞతత్వం అనేది కర్మ యొక్క మహిమ అని చెప్తాడు. ప్రజల సౌఖ్యం కోసం సృష్టికర్త బ్రహ్మ మొదట యజ్ఞాన్ని సృష్టించాడు. యజ్ఞం వల్ల వర్షం వస్తుంది. వర్షం వల్ల ధాన్యం పుడుతుంది. ధాన్యం వల్ల జీవులు జీవిస్తారు. జీవులు కర్మచక్రంలో భాగమై యజ్ఞాన్ని కొనసాగిస్తారు. ఈ చక్రం ఆగకూడదు. ఎవరైనా ఈ చక్రంలో భాగం కాకుండా కేవలం భోగాల కోసం జీవిస్తే వారు పాపంలో మునుగుతారు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. శ్రీకృష్ణుడు జనకుని గురించి ఉదాహరణగా చెప్తూ, అర్జున, రాజు జనకుడు వంటి మహాజనులు కర్తవ్యాన్ని చేసి మోక్షాన్ని పొందుతారు. ప్రజలు మహానుభావులను అనుసరిస్తారు. కాబట్టి ఒక జ్ఞాని కర్మలను వదిలిపెట్టకూడదు. అతను ఫలాసక్తి లేకపోయినా కూడా ప్రజలకు ఆదర్శంగా కర్తవ్యాన్ని చేయాలి.
శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆదేశాన్నిస్తూ, అర్జునా, నీవు క్షత్రియుడివి. నీ ధర్మం యుద్ధం చేయడం. నీవు యుద్ధం చేయకపోతే నీ కీర్తి పోతుంది, పాపం నిన్ను వెంబడిస్తుంది. అందువల్ల నీ యుద్ధ కర్తవ్యాన్ని నిర్వర్తించు. కర్మ చేయి, ఫలానికి ఆశ పెట్టుకోకు. ఫలాసక్తి లేకుండా చేసిన కర్మే నిన్ను విముక్తి వైపు నడిపిస్తుంది అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. శ్రీకృష్ణుడు గుణాల ఆధీనంలో మనుషులు ఎలా ఉంటారో అని లోతుగా వివరిస్తూ, ప్రకృతిలోని గుణాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం మనుషులను కర్మ చేయిస్తాయి. జ్ఞాని ఈ గుణాలను అర్థం చేసుకుని ఫలానికి ఆశ పెట్టుకోడు. అజ్ఞాని మాత్రం గుణాల ఆధీనంలో బంధితుడైపోతాడు. జ్ఞాని అజ్ఞానిని తప్పుపట్టకూడదు. సత్సమయం చూసి అతనికి సరైన మార్గం చూపాలి. శ్రీకృష్ణుడు హెచ్చరిస్తూ శత్రువు అంటే ఎవరు అని చెప్తూ ఉంటాడు. అర్జున, నీ నిజమైన శత్రువు బయట కాదు, నీలోనే ఉంది. అది కామం. కామం కోపంగా మారుతుంది, మోహాన్ని కలిగిస్తుంది. ఇవే మనిషిని బంధిస్తాయి. ఈ శత్రువును జ్ఞానం, నియమం, ఆత్మబలం ద్వారా జయించాలి. నీ మనసును నియంత్రించు, బుద్ధిని ఆత్మలో నిలబెట్టు, ఆత్మను పరమాత్మలో కలిపేయి. అప్పుడు కామం నశిస్తుంది. అలా శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్మయోగం అనే మూడవ అధ్యాయం బోధించాడు. అతని సందేశం ఏమిటంటే, కర్మ నుండి పారిపోవద్దు. కర్తవ్యాన్ని చేస్తూ దానిని దైవానికి సమర్పించు. ఫలాన్ని వదిలి చేసే కర్మే విముక్తి వైపు తీసుకువెళ్తుంది. కర్మ చేయి, ఫలాసక్తి వదిలేయి. ఇదే కర్మయోగపు సారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం.